హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర మంత్రి మనసుఖ్ మాండవీయ. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. EPFO సేవలన్నీ ఇక నుంచి ఒకే లాగిన్ ఐడి ద్వారా పొందవచ్చు. ఇప్పటిదాకా వేరువేరుగా ఉన్న లాగిన్లను ఒకే గొడుగు కిందకు తీసుకొస్తున్నట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మనసుఖ్ మాండవీయ గురువారం తెలిపారు. దీనివల్ల 7 కోట్ల మంది చందాదారులకు ప్రయోజనం కలగనుందని వెల్లడించారు. ప్రస్తుతం చందా వివరాలను తెలుసుకోవడానికి, లావాదేవీలను అడ్వాన్స్ తీసుకోవడానికి, డబ్బు విత్డ్రా చేసుకోవడానికి సభ్యులు పాస్బుక్ పోర్టల్లో లాగిన్ కావాల్సి ఉంటుంది. కొత్తగా తీసుకొచ్చిన సౌకర్యం ద్వారా సభ్యులు మెంబర్ పోర్టల్లో పొందుపరిచిన పాస్బుక్ లైట్ ద్వారా ఖాతా వివరాలను తెలుసుకోవచ్చు. దీని ద్వారా పాస్బుక్ వివరాలను సులభంగా పొందవచ్చు. పాస్బుక్ పోర్టల్లో లాగిన్ కావాల్సిన అవసరం లేదు. అయితే గ్రాఫిక్ వివరాలతో ఉండే పాస్బుక్ కోసం మాత్రం ప్రస్తుతం ఉన్న పోర్టల్లోకి వెళ్లాల్సి ఉంటుంది. ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి మారి పీఎఫ్ను బదిలీ చేసుకున్న తర్వాత సభ్యుడు తీసుకునే ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ను ఇక నుంచి ఆన్లైన్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఉద్యోగం మారిన సభ్యుడు పీఎఫ్ ఖాతాను ఆన్లైన్లో ఫారం 13 ద్వారా మారుస్తున్నారు. అది మారాక ఎనెక్సర్ కేను పాత పీఎఫ్ కార్యాలయం జనరేట్ చేసి కొత్త కార్యాలయానికి పంపుతుంది. ఒకవేళ సభ్యుడు ఆ ధృవీకరణ పత్రం కావాలనుకుంటే ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కొత్త నిబంధనతో ఆ అవసరం లేదు. ఎనెక్సర్ కేను మెంబర్ పోర్టల్ నుంచి సభ్యుడే నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫాస్ట్ ట్రాక్ సెటిల్మెంట్లు. కొత్తగా తీసుకొస్తున్న సంస్కరణల వల్ల పీఎఫ్ బదిలీలు, సెటిల్మెంట్లు, అడ్వాన్సులు, రిఫండ్లు అవసరమైన అనుమతుల ప్రక్రియ వేగవంతమవుతుందని మంత్రి మాండవీయ తెలిపారు. ప్రస్తుతం ఈ అనుమతులను అత్యున్నత స్థాయి అధికారులైన ప్రాంతీయ పీఎఫ్ కమిషనర్ కానీ, ఆఫీసు ఇన్ఛార్జ్ కానీ ఇచ్చేవారని, ఇక నుంచి ఈ అధికారాలను సహాయ పీఎఫ్ కమిషనర్లు, సబార్డినేట్ స్థాయి అధికారులకు బదిలీ చేస్తామని మంత్రి వెల్లడించారు. దీనివల్ల ఫాస్ట్ ట్రాక్లోని సెటిల్మెంట్లు జరుగుతాయని తెలిపారు. Thank you for watching this video.